లవ్ గేమ్ పార్ట్ seventeen. Story writer Karuna Subrahmanyam, story teller Ravali. Vaibhav నోటి నుండి నందన పేరు వినగానే చెప్పలేని కోపం వచ్చిన విక్కీ ఉక్కు పిడికిలి బిగుసుకున్న విషయం తెలుసుకోకుండా బయటపడితే ఆమె ప్రాణాలు తానే రిస్కులో పెట్టినవాడు అవుతాడు అనుకుని సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోతాడు విక్కీ. అతడి మాట విని కూడా సైలెంట్గా వెళ్ళిన విక్కీని చూస్తూ, ఒకవేళ వాడు ఆ అమ్మాయిని ఇష్టపడి ఉంటే ఇప్పుడు రియాక్ట్ అవ్వకుండా ఉంటాడా? అంటే విక్కీ మనసులో నందన లేదన్నమాట. అలా అనుకోగానే తెలియకుండానే నవ్వు చేరుతుంది వైభవ్ ముఖంలో. షవర్ కింద నిలబడి రెండు చేతులు గోడకాంచి కళ్ళు మూసుకున్న అతడి కళ్ళల్లో అతడి ప్రమేయం లేకుండానే నందన రూపాన్ని చూపిస్తున్న నయనాలు ఒక పక్క, నేను తనని లవ్ చేస్తున్నా అంటూ చెప్పిన వైభవ్ మాటకి రిపీటెడ్ మోడ్లో వినిపిస్తున్న మైండ్ మరోపక్క. నందనాని వాడు అసలు ఎప్పుడు కలిశాడు? నిజంగా తనని లవ్ చేస్తున్నాడా? ఈ విషయం ఒకవేళ నందనకి తెలిసి ఆమె కూడా వాడిని కావాలని కోరుకుంటే? అంటున్న విక్కీ ఊహ కూడా అతడికి ఇష్టం లేకపోవడంతో ముందున్న వాల్కి గట్టిగా పంచ్ ఇస్తాడు విక్కీ. ఏదో తెలియని బాధ అతడిని చుట్టుముట్టి ఊపిరి తీస్తున్నట్టు అనిపిస్తుంటే, సమాధానం లేని ప్రశ్నలకు అతడి మనసుని ప్రేరేపిస్తుంటే ఆమె కొరకు పరుగులు తీస్తాడు విక్కీ. డిన్నర్ కూడా చేయకుండా బైక్ పై వెళ్తున్న విక్కీని టెర్రస్ నుండి చూసి వైభవ్ నొసలు ముడిపడితే, ఏం చేసి వైభవ్ని వాళ్ళ వైపు తిప్పుకోవాలని ఆలోచనలు మొదలు పెట్టారు పరమ్, కోమలిలు. గాల్లో డ్రైవింగ్ చేస్తున్నట్టు బైక్ని రోడ్డుపై పరుగులు పెట్టించి కొన్ని నిమిషాలకే విశ్వంగారి ఇంటికి పోర్టికోలో బైక్ పార్క్ చేసి విక్కీ నేరుగా అతడి రూమ్కి వెళ్తాడు ముందు. అప్పటికే విశ్వంగారి ఇంట్లో అందరూ డిన్నర్ పూర్తిచేసి ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకోగా, మనసును తుంచేస్తున్న మనోవేదనకి మైండ్ వద్దు అంటున్న నందన రూమ్ వైపు అడుగులు వేస్తాడు విక్కీ. చాలాసేపు తండ్రితో మాట్లాడి సోఫా దగ్గర కింద నేలపై కూర్చొనే పడుకున్న ఆమెని చూడటంతోనే మనసులోని భారం పోయి కొంచెం తగ్గి మనశ్శాంతిగా అనిపిస్తుంది విక్కీకి. జుట్టు ముడిపెట్టడం వల్ల విశాలంగా కనిపిస్తున్న ఆమె తెల్లని పాలరంగులాంటి వీపు, కూర్చొని ఉండడం వల్ల మడతపడి జున్నుముక్కలాంటి నడుము, ముడుచుకున్న పాదాలు వాటిని అంటి పెట్టుకుని ఉన్న సన్నని వెండి పట్టీలు, ఎడమకాలు మడంపై నల్లని ఆవగింజలాంటి పుట్టుమచ్చ.
ముద్దుగా ముఖం పెట్టి పడుకున్న ఆమె రూపం అతడి గుండెల్లో ముద్రించబడితే సోఫాకి ఆన్చి నందన తల కొంచెం కొంచెంగా జారుతుండడం గమనించి తనని పట్టుకోవడానికి రెండు అడుగులు ముందుకు వేసిన విక్కీ ఒంటి మోకాలిపై కూర్చుని వాలిన ఆమె ఫేస్ని విక్కీ గుండెలపైకి తెలియకుండానే అడ్జస్ట్ చేసుకుంటాడు. నిద్రలో కూడా కలవరపెడుతున్న విక్కీ ఆలోచనలకి, ఈ క్షణం హాయిని ఇస్తున్న అతడి స్పర్శకి ముడుచుకున్న తన ముఖం విరుచుకోగా ఆమె ఎర్రని రంగు పెదవుల పైకి నవ్వు చేరుతుంది. అతడి గుండెలపై నిలిచిన నందన ముఖాన్ని ఇంకా గట్టిగా విక్కీ తనకేసి అదుముకుంటుంటే తెలియకుండానే ఆమె చేతి గుప్పిట అతడి మెడ దగ్గర షర్ట్ ని గట్టిగా పట్టుకుంటుంది. బిగించిన నందన చేతిని నెమ్మదిగా తడుముతూ ఆమె నుదుటిన అంటీ అంటనట్టు ముద్దిచ్చి పసిపాపలా కనిపిస్తున్న ఆమెని రెప్ప వెయ్యకుండా చూస్తూ గడుస్తున్న కాలంతో సంబంధం లేకుండా ఉన్నచోటనే నిద్రలోకి జారుకుంటాడు విక్కీ. అతడి ఇంట్లో జరిగిన సంఘటన ఆమె సాన్నిహిత్యంలో విక్కీ మరిస్తే, విక్కీ బాహుబంధాల్లో ఒదిగిన తనకి ఉన్న భయం, బిడియం, బెరుకు మారుస్తుంది నందన. రాత్రి కరిగి సూర్యుడు ఉదయించగా నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది నందు. సోఫాకి జారబడి రెండు కాళ్ళు చాపుకుని విక్కీ పడుకుంటే అతడి ఒళ్ళో సైడ్ కి జారినట్టుగా కూర్చుని విక్కీ మెడను గట్టిగా చుట్టేసి కాళ్ళు ముడుచుకుని పడుకున్న ఆమె పొజిషన్ ఏంటో అర్థం అవ్వడంతో కంగారుగా విక్కీని చూస్తూ దూరం జరగబోతుంది నందు. ఒక చేతిని భుజం చుట్టూ వేసి మరో చేతితో ఆమె నడుముపై వేలితో తడుముతున్న అతడి స్పర్శకి మదిలో అలజడి రేగుతున్నా విక్కీకి దూరం జరగలేక ఓ క్షణం అతడి ముఖాన్ని దీక్షగా చూస్తుంది నందన. నునువుగా ఉన్న నుదురు, చెక్కినట్టు ఉన్న కనుబొమ్మలు, సూటిగా చూస్తే అతడి కళ్ళు ఇప్పుడు భద్రంగా కనురెప్పల కింద దాక్కున్నాయి. వేడి శ్వాసను వదిలి పీలుస్తున్న షార్ప్ నోస్. లేత గులాబీరంగు సన్నని పెదాలు. చెంపలను కప్పేసి లైట్గా ట్రిమ్ చేసిన గడ్డం. పర్ఫెక్ట్ జా లైన్. ఆమె చేతికి తెలుస్తున్న అతడి ఒంటి గట్టితనం. తండ్రి తర్వాత ఆమె జీవితంలోకి అంత దగ్గరగా వచ్చిన మొదటి మగవాడి స్పర్శ తనలో తెలియని అల్లరిని నేర్పిస్తుంటే దూరం జరగడానికి చూడకుండా అతడి రూపాన్ని కళ్ళద్వారాగా గుండెల్లో నింపుకుంటుంది నందన.
విక్కీని ఫస్ట్ టైం చూసినప్పటి నుండి కూడా ఆమె మనసులో నా అన్న భావన మెదులుతూ ఎదురుగా ఉన్న అతడిని చూడమని ప్రతిసారి ఆమె కళ్ళు, మనసు చెప్తున్నా తన పెరిగిన వాతావరణం గుర్తు చేస్తూ మెదడు ఆపేసింది. కానీ ఇప్పుడు ఈ క్షణం తనని, ఆమె మెదడు మనుషులు ఎవరూ కూడా తనకి గుర్తుకు రానంతగా అతడి ముఖంలో మునిగి లోకాన్ని మరిచేంతగా చేసింది నందుని. అతడి రూపాన్ని ఇష్టపడే ఆమె అతడి సమస్యలను, అతడికి ఉన్న లోపాలను తెలుసుకుంటే అసలు విక్కీ చెంత చేరుతుందా? విడిచిన అతడి శ్వాస వెచ్చగా ఆమె నుదురు తాకగా ఊహాలోకంలోకి వచ్చిన నందు గట్టిగా తలని విదిలిస్తూ విక్కీ నుండి దూరం జరగడానికి చూస్తుంది. కానీ మన యారగెంట్ బాబు వదిలితేనే కదా! To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Thank you.